cpi 27వ జిల్లా మహాసభలు ఈ నెల 19, 20 తారీఖుల్లో తణుకులో నిర్వహిస్తూ ఉన్నాం. మహాసభల సందర్భంగా 19వ తారీఖున tanuku పట్టణంలో ప్రజా ప్రదర్శన బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శన బహిరంగ సభలకు cpi రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా హాజరవుతూ ఉన్నారు. అలాగే cpi రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, ఇంకా జిల్లా రాష్ట్ర నాయకులు ఈ మహాసభలకు హాజరవుతూ ఉన్నారు. 2 రోజుల పాటు జరిగేటువంటి మహాసభలో గత 3 ఏళ్ల కాలంలో cpi నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమాలు, పోరాటాలు వాటిపైన సమీక్ష చేసుకోవడంతో పాటు రాబోయే 3 ఏళ్ల కాలానికి సంబంధించినటువంటి ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసి ప్రజాస్వామ్యాన్ని ఇవాళ నీరుగార్చేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే మతోన్మాదం పేరుతోటి దేశంలో ఇవాళ విభజన తీసుకొచ్చేటువంటి, దేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగించేటువంటి, లౌకిక ప్రజాస్వామ్యానికి ఇవాళ నష్టం కలిగించే రీతిలో పరిపాలన చేస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా పరిపాలన చేస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా, అలాగే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రజల యొక్క సంక్షేమం కోసం ఇచ్చినటువంటి హామీలు అమలు జరిపేదానికోసం ఒక పోరాట కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. అట్లాగే రాష్ట్రంలో కూడా సూపర్ 6 హామీల పేరుతోటి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలకు హామీలు ఇచ్చారు. ఇవాళ పూర్తి స్థాయిలో ఆ హామీలు అమలు జరుపుతున్న పరిస్థితి లేదు. అందులో ప్రధానమైనటువంటి హామీ పేదల సొంత ఇంటి కల నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేసి పేదల సొంత ఇంటి కల నెరవేరుస్తామన్నారు. కానీ దానిపైన ఇప్పటివరకు కూడా సంవత్సరం కాలం దాటిపోయినా ఇవాళ హామీని అమలు జరపడం కోసం ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పూనుకుంటున్న పరిస్థితి లేదు. ఎట్లాగ ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరిపేదానికోసం వచ్చే రానున్న 3 ఏళ్ల కాలానికి ఒక ఉద్యమ పోరాట కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ మహాసభల విజయవంతానికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.